RCB ఫ్యాన్స్ కు రోజుకొక షాక్ అనేది తగులుతా ఉన్నది అన్నమాట. లాస్ట్ ఇయర్ వాళ్ళు టైటిల్ గెలిచిర్రు అని ఆనందించే లోపలనే అక్కడ తొక్కిసలాట జరిగింది స్టేడియం దగ్గర, ఫ్యాన్స్ చచ్చిపోయారు, ఆనందం కాస్త విషాదం అయిపోయింది. కనీసం ఈ సీజన్ అన్న కొత్తగా మంచిగా ఫ్రెష్ స్టార్ట్ చేద్దాం హ్యాపీనెస్ తోటి అనుకుంటే Virat Kohli ఈ సీజన్ కోసం కాంట్రాక్ట్ సైన్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. అతను RCB కి అట్నే ఐపీఎల్ కు దూరం కాబోతున్నాడు అనే వార్తలు వచ్చినాయి. ఈ వార్తలను RCB ఫ్యాన్స్ డైజెస్ట్ చేసుకోకముందే ఇప్పుడు ఇంకో వార్త హల్చల్ చేస్తున్నది అన్నమాట. అదేంటంటే RCB ఫ్రాంచైజీని అమ్మేయబోతున్నారు అనేది. అయితే నిజంగానే RCB ఫ్రాంచైజీని అమ్మేయబోతున్నారా? ఒకవేళ RCB ఫ్రాంచైజీని నిజంగానే అమ్మేయబోతుంటే దానికి గల కారణాలు ఏంటి? అంటే దాన్ని ఓనర్లు ఎందుకు అమ్మేయాలనుకుంటున్నారు? ఒకవేళ RCB ని నిజంగానే అమ్మేస్తే ఎవరు కొందాం అనుకుంటున్నారు అనే విషయాలు నేను ఇప్పుడు మీకు క్లారిటీగా చెప్పేస్తా. అయితే RCB ఫ్రాంచైజీ ఓనర్లు ఎవరు అనేది మన అందరికి తెలిసిందే. అది డయాజియో అనే కంపెనీ. ఈ కంపెనీ యొక్క మెయిన్ వ్యాపారం ఏంటంటే మద్యం, అంటే మందు. ఇదే ఈ డయాజియో అనే కంపెనీ యొక్క మెయిన్ వ్యాపారం అన్నమాట. అయితే ఈ డయాజియో యొక్క అతిపెద్ద మార్కెట్ ఏంటిది అంటే అమెరికా. అయితే ఇప్పుడు అమెరికా పేరు ఎప్పుడుతోటి మీకు క్లారిటీ వచ్చేసి ఉండాలి. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అనేది మన అందరికి తెలిసిందే. సుంకాలు పెంచేస్తున్నారు. సుంకాలు పెంచడం వల్ల రేట్లు పెరుగుతూ ఉన్నాయి. రేట్లు పెరగడం వల్ల వినియోగదారులు తగ్గిపోతా ఉన్నారు. అట్లా వినియోగదారులు తగ్గిపోవడం వల్ల ఏమైతున్నది, కంపెనీల పైన ఎఫెక్ట్ పడుతున్నది. అదే ఎఫెక్ట్ ఈ డయాజియో కంపెనీ పైన కూడా పడింది. వాళ్ళ మద్యం అమ్మకాలు పెద్దగా జరగట్లేదు అమెరికాలో. కాబట్టి వీళ్ళకు ఆర్థిక పరమైన సమస్యలు అనేవి వచ్చేస్తున్నాయి అన్నమాట. ఆ కారణంగానే ఇప్పుడు ఇక్కడ ఇండియాలో ఐపీఎల్ లో RCB ని అమ్మేద్దామని డిసైడ్ అవుతున్నారు. అయితే అక్కడ అమెరికాలో పైసలు రాకపోయినా కూడా ఐపీఎల్ అట్నే RCB మంచిగానే పైసలు సంపాదిస్తుంది కదా, దీన్ని ఎందుకు అమ్మేయడం అని మీరు అనుకుంటా ఉన్నారు కావచ్చు. కాకపోతే ఇక్కడ RCB ని అమ్మేస్తేనే వాళ్ళ ఆర్థిక పరమైన కష్టాలు అనేవి తీరుతాయి. అందుకే RCB ని అమ్ముదాం అనుకుంటున్నారు. అయితే ఇప్పుడే ఎందుకు అమ్ముదాం అనుకుంటున్నారు అంటే పద్దెనిమిది ఏళ్ళుగా తీరని కల RCB యొక్క టైటిల్ అనేది లాస్ట్ సంవత్సరం తీరిపోయింది. అంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు టైటిల్ గెలిచిర్రు. ఆ టైటిల్ గెలవడం వల్ల ఏమైంది, RCB బ్రాండ్ వాల్యూ ఒకేసారి అమాంతం పెరిగిపోయింది అన్నమాట. కాబట్టి బ్రాండ్ వాల్యూ అట్లా హైలు ఉండంగానే అమ్మేస్తే ఎక్కువ పైసలు వస్తాయి అనేది డయాజియో యొక్క ఆలోచన. ఎప్పటికైనా కంపెనీలకు ఏదైనా బిజినెస్ కాబట్టి RCB ని ఇప్పుడు అమ్మితే వాళ్ళకి ఎక్కువ లాభాలు వస్తాయి అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అందుకే వాళ్ళు అమ్మేద్దాం అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు RCB ని అమ్మేస్తే ఎవరు కొంటారు అంటే రెండు కంపెనీలు మెయిన్ గా పోటీలు ఉన్నాయన్నమాట. అందులో ఒకటి మనందరికి తెలిసింది, adani గ్రూప్ RCB ని కొనాలని విపరీతంగా ప్రయత్నిస్తున్నది. ఇప్పుడే కాదు, ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండులో రెండు కొత్త జట్లు అంటే గుజరాత్ లక్నో వచ్చినప్పుడు కూడా గుజరాత్ జట్టును కొందామని adani గ్రూప్ మామూలుగా ప్రయత్నించలేదు, విపరీతంగా ప్రయత్నించింది. వాళ్ళకి ఆ జట్టు రాలేదు. అందుకే ఇప్పుడు RCB ని అమ్మబోతున్నారు, అమ్ముతున్నారు అని తెలిసిన తర్వాత adani గ్రూప్స్ విపరీతంగా ప్రయత్నిస్తున్నది RCB ని కొనేద్దామని. వీళ్ళతో పాటు ఇంకొక కంపెనీ కూడా RCB ని కొందామని విపరీతంగా ప్రయత్నిస్తున్నది అన్నమాట. అదేంటంటే jsw. అవును, అయితే jsw పేరుతో మీ అందరికి delhi capitals గుర్తొస్తుంది. ఎందుకంటే ఇప్పటికే jsw కు delhi capitals లో వాటా ఉన్నది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఢిల్లీ టీం అనేది పూర్తిగా jsw కు చెందింది కాదు. అందులో jsw అట్నే పార్థ జిందాల్ వీళ్ళిద్దరూ కలిసి అంటే ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటది అన్నమాట అందులో వాటా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎస్ఆర్హెచ్ టీం అంటే అది మొత్తం సన్ గ్రూప్ టీమే, దాన్ని మొత్తం మేనేజ్ చేసేది కావ్య మారనే. కాకపోతే jsw అట్లా కాదన్నమాట, ఒక సంవత్సరం ఒకరు హ్యాండిల్ చేస్తారు, ఇంకొక సంవత్సరం ఇంకోళ్ళు హ్యాండిల్ చేస్తారు అన్నమాట. అందుకే jsw కంపెనీ ఏమనుకుంటున్నదంటే ఢిల్లీ టీం నుండి పూర్తిగా బయటకు వచ్చేసి తనకంటూ ఒక సొంత టీమును ఏర్పరచుకోవాలనుకుంటున్నది. ఆ ఆప్షన్ ఇప్పుడు Rcb రూపంలో వాళ్ళ కళ్ళ ముందుకు వచ్చిందనమాట. అందుకే adani గ్రూప్ తో పాటు jsw కూడా విపరీతంగా ప్రయత్నిస్తున్నది RCBని కొందామని. అయితే ఈ రెండు కంపెనీలతో పాటు ఒక ప్రముఖ క్రికెట్ వెబ్సైట్ కూడా టీమును కొందామని చూస్తున్నది. అయితే ఆ క్రికెట్ వెబ్సైట్ ఏంది అనేది తెలియదు, కానీ ఒక వెబ్సైట్ కొనాలని చూస్తున్నదని వార్తలు వస్తున్నది. దాంతోపాటు అమెరికాలోని మరో రెండు కంపెనీలు ఐపీఎల్లోకి ఎంట్రీ ఇద్దామని ప్లాన్ చేస్తా ఉన్నాయి. మరి ఆ రెండు కంపెనీల ప్లాన్ వర్కౌట్ అవుతా, లేదంటే ఇప్పుడు jsw కానీ adani గ్రూప్ వీళ్ళు వర్కౌట్ చేస్తారా, లేదు అంటే ఆ క్రికెట్ వెబ్సైట్ వర్కౌట్ చేస్తారని మనం చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? RCB నమ్మితే ఎవరు కొనాలనుకుంటున్నారు, లేదు అమ్మకూడదని మీరు అనుకుంటున్నారా అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.